హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే దేశమంతా షాక్, హైకోర్టు సంచలన తీర్పు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక నూట నలభై కోట్ల మంది ప్రజల్ని టెన్షన్ పెట్టిన హైకోర్టు తీర్పు. ఇక పుట్టిన తేదీని నిరూపించుకునేందుకు ఆధార్ కార్డు, పదవ తరగతి మార్కుల లిస్టు, డ్రైవింగ్ లైసెన్సు లేదా పాన్ కార్డు ఏదో ఒకటి సరిపోతుందని ప్రజలైతే భావిస్తున్నారు. కానీ అది సరిపోదు. భారతదేశంలోనే నూట నలభై కోట్ల మంది జనాన్ని టెన్షన్ పెట్టే తీర్పును హైకోర్టు తాజాగా వెలువరించింది. ఇకపై బర్త్ డేట్ని ప్రూఫ్ చేయటానికి జనన ధృవీకరణ పత్రం తేవాలని అధికారులు అడుగుతారట. ఇక గుజరాత్ హైకోర్టు తాజా తీర్పు ఒక మైలురాయి. ఆధారు, పాను, డ్రైవింగ్ లైసెన్స్ వంటి ప్రభుత్వ పత్రాలలో నమోదు చేసిన పుట్టిన తేదీని ఒక వ్యక్తి పుట్టిన తేదీకి రుజువుగా పరిగణించలేమని నిర్ధారించింది. జనన మరణాల నమోదు రిజిస్టర్లో నమోదు చేసినట్లుగా అధికారిక జనన ధృవీకరణ పత్రంలో పేర్కొన్న పుట్టిన తేదీకి మాత్రమే చట్టపరమైన అధికారం ఉంటుందని కోర్టు స్పష్టం చేసింది. ఇక అధికారిక రికార్డులలో తన పుట్టిన తేదీని సవరించాలని కోరుతూ ఒక పిటిషనర్ దాఖలు చేసిన కేసును గుజరాత్ హైకోర్టు విచారిస్తుంది. దరఖాస్తుదారుడు తన పుట్టిన తేదీ ఇరవై ఆగస్టు పంతొమ్మిది వందల తొంభై అని, ఇది అతడు పాఠశాల ధృవీకరణ పత్రం, పాను, ఆధారు, పాస్పోర్టు, ఎన్నికల కార్డు, అలాగనే డ్రైవింగ్ లైసెన్సులతో సహా అన్ని డాక్యుమెంట్లలో ఉన్న తేదీ ఇదేనని పేర్కొన్నారు. అయితే అహ్మదాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ జారీ చేసిన అతడి జనన ధృవీకరణ పత్రంలో పుట్టిన తేదీ పదహారు ఆగస్టు పంతొమ్మిది వందల తొంభైగా పేర్కొంది. ఇతర పత్రాలలో పేర్కొన్న తేదీకి సరిపోయేలా తన జనన ధృవీకరణ పత్రాన్ని సవరించమని ఏఎంసీని ఆదేశించాలని పిటిషనర్ కోర్టును అభ్యర్థించాడు. ఇక రెండు వైపులా వాదనలను పరిగణనలోకి తీసుకున్న తర్వాత హైకోర్టు బెంచి జనన ధృవీకరణ పత్రంలో ఎటువంటి సవరణలు చేయటానికి వీలు లేదని నిరాకరించి పిటిషన్ను కోర్టు కొట్టివేసింది. ఇక జనన మరణ రిజిస్ట్రేషన్ విభాగం జారీ చేసిన జనన ధృవీకరణ పత్రం ఒక వ్యక్తి జనన తేదీకి అత్యంత విశ్వసనీయమైన అధికారిక రుజువు అని గుజరాత్ హైకోర్టు వెల్లడించింది. ఏఎంసీ ధృవీకరించిన ఆసుపత్రి రికార్డులు పిటిషనర్ వాస్తవ జనన తేదీ ఆగస్టు పదహారు పంతొమ్మిది వందల తొంభైగా నిర్ధారించాయని, ఇది జనన ధృవీకరణ పత్రంలోని ఎంట్రీతో సరిపోలిందని కోర్టు పేర్కొంది. దీనికి విరుద్ధంగా school leaving certificate, PAN, passport, election card, driving licence వంటి ఇతర పత్రాలు దరఖాస్తు సమయంలో పిటిషనరు లేదా అతని కుటుంబం అందించిన సమాచారంపై ఆధారపడి ఉన్నాయి. ఫలితంగా ఈ పత్రాలు సరైన పుట్టిన తేదీకి తుది రుజువుగా పరిగణించలేమని కోర్టు పేర్కొంది. జనన ధృవీకరణ పత్రం ఆసుపత్రి రికార్డుల ఆధారంగా ఉంటుందని, ఇది ఒక వ్యక్తి పుట్టిన తేదీకి అధికారిక సోర్స్ అని కోర్టు ప్రకటించింది. అవసరమైతే ఇతర డాక్యుమెంట్లలో తేదీలను సవరించుకోవచ్చని హైకోర్టు సూచించింది. ప్రాథమిక వనరుగా జనన ధృవీకరణ పత్రం ప్రాముఖ్యతను ఈ తీర్పు స్పష్టం చేసింది. ఈ తీర్పు ఇప్పుడు కోట్లాది ప్రజలను టెన్షన్ పెడుతుంది. నిజానికి చాలామంది పుట్టిన తేదీ ప్రూఫ్గా ఆధారుని చూపెడుతున్నారు. కానీ ఇకపై కోర్టు తీర్పు ప్రకారం డిఓబికి ఆధారు, పాను చెల్లుబాటు కావు. ప్రభుత్వం జారీ చేస్తే గుర్తింపు కార్డులు ఏవీ చెల్లుబాటు కావు. భారతదేశంలోని నూట నలభై మూడు కోట్ల మంది ప్రజలలో తొంభై శాతం మందికి డిఓబి, ఆధారు, జనన ధృవీకరణ పత్రం రెండింటిలో ఒకేలా ఉండదు. పదవ తరగతి సర్టిఫికెట్లో ఉన్నది చాలా వరకు ఆధార్లోనూ ఉంటుంది. ఇకపై కేవలం ఆసుపత్రిలో బర్త్ ప్రకారం పుట్టిన తేదీ, జనన ధృవీకరణ పత్రం ప్రకారం మాత్రమే నిర్ధారించాల్సి ఉంటుంది. అవసరమైతే పదవ తరగతి, ఆధారు, పాను, డ్రైవింగ్ లైసెన్సులలో బర్త్ డేటుని మార్చుకోవాల్సి ఉంటుంది.